ఒకవేళ మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో ప్రైవేట్ టైం స్పెండ్ చేయడం కోసం హోటల్ రూమ్కి వెళ్తుంటే ఈ విషయం ఇప్పుడే తెలుసుకోవడం చాలా బెటర్. లేదంటే రేపటి రోజున మీపై కేస్ ఫైల్ అయ్యే అవకాశం ఉంది. రీల్ చాలా ఇంపార్టెంట్, అందుకే ఇప్పుడే సేవ్ చేసుకోండి. మీరు ఏ అమ్మాయితో అయితే హోటల్ రూమ్కి వెళ్ళి ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోబోతున్నారో ఆ అమ్మాయి ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండాలి, ఆ అమ్మాయి అడల్ట్ అయి ఉండాలి. ఒకవేళ ఆ అమ్మాయి మైనర్ అయితే తన ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉంటే మీరు ఒకవేళ తనతో ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకుంటే ఎప్పటికైనా మీపై కంప్లైంట్ ఇస్తే మీ మీద డైరెక్ట్గా పోక్సో అండ్ రేప్ సెక్షన్స్తో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు కోర్ట్ మూవీ మీకు గుర్తొస్తుంది. ఇంకొక విషయం, ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే హోటల్ రూమ్లో వెళ్ళినప్పుడు ఆ అమ్మాయితోనే హోటల్ రూమ్ బుక్ చేయించండి, అమ్మాయి ఫోన్పేతోనే పేమెంట్ చేయించండి, తర్వాత రిసెప్షన్ దగ్గర అమ్మాయితోనే సిగ్నేచర్ వేయించండి. నెక్స్ట్ మీ దగ్గర వ్యాలిడ్ ప్రూఫ్ ఉండాలి. రిసెప్షన్ దగ్గర మీ ఐడి సబ్మిట్ చేసినప్పుడు ఆ అమ్మాయి ఐడి కూడా సబ్మిట్ చేయండి. ఆమె ఇష్టంతో వచ్చింది, ఇక్కడ అమ్మాయి కన్సెంట్ కూడా ఉంది అని కన్సిడర్ అవుతుంది. ఒకవేళ బై ఛాన్స్ మీ కర్మ కాలి ఫ్యూచర్లో ఆ అమ్మాయి ఏదైనా అబద్ధపు కేసు పెడితే కోర్టులో మీ ఫేవర్లో కనీసం డిఫెండ్ చేయడానికి ఈ ప్రూఫ్స్ అయినా యూజ్ అవుతాయి. గర్ల్ ఫ్రెండ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఈ రీల్ షేర్ చేసి వాళ్ళని కాపాడండి, అలర్ట్ చేయండి. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురును ఫాలో చేయండి. Thank you.